Hi guys, welcome back to my channel. Yanam ఫెర్రీకి వచ్చాం మేము. ఈ ప్లేస్ అయితే ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ బోట్ షికార్ కూడా ఉంది. స్పీడ్ బోటు, నార్మల్ బోట్ అన్నీ ఉన్నాయి. ఈవినింగ్ టైము వాకింగ్ కూడా వెళ్తారు చాలామంది ఇక్కడ. ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఈ శివంబాత్ చూడండి, చాలా బాగుంది కదా. స్పెషల్ డేస్లో అంటే కార్తీక మాసం, మహాశివరాత్రి ఇలాంటి డేస్లో అయితే ఈ శివలింగం మీద నుంచి వాటర్ వస్తుంది. గోదావరి స్నానం చేసి శివలింగం చుట్టూరు మూడు సార్లు తిరిగి దేవుడి దండం పెట్టుకుని అయితే వెళ్తారు. గోదావరి ప్రాంతం అంటే ఆహ్లాదకరంగా ఉంటుంది ఎవరికైనా. మా చిన్నప్పుడు అద్దెకి సైకిల్ తొక్కునేవాళ్ళం. ఆ ఫెసిలిటీ కూడా ఇక్కడ అయితే ఉంది. సాయంత్రం ఈ చల్లగాలిలో కూర్చొని మిరపకాయ బజ్జీలు తింటే సూపర్ ఉంటుంది. మేము వెళ్ళేసరికి బోట్ షికారుకి వచ్చిన వాళ్ళంతా అలా కూర్చొని ఉన్నారు. టూ మెంబర్స్ని అయితే ఎక్కించుకోము, ఫోర్ మెంబర్స్ని అయితే ఎక్కించుకుంటామన్నారు. మేము వెళ్ళింది అయితే మా అమ్మాయి, నేను. వేరే వాళ్ళు ఇద్దరు ఉంటే వాళ్ళు కూడా మేము వస్తామన్నారు. ఇంకా అలా ఫోర్ మెంబర్స్ ఎక్కాము. ఫోర్ మెంబర్స్కి ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ అయితే పే చేసాము. మా అమ్మాయి కోసం నేను బోట్ ఎక్కవలసి వచ్చింది, కానీ నాకైతే వాటర్ అంటే చాలా భయం. కానీ ఇలా తీసుకెళ్ళి అలా తీసుకొచ్చినట్లయితే అనిపించింది నాకైతే. ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీకి నాకైతే వర్త్ అనిపించలేదు, కానీ క్షేమంగా ఒడ్డుకు చేరుకున్నాం రా బాబోయ్ అనిపించింది. ఈ భయం నాకు ఎప్పుడు స్టార్ట్ అయిందో నాకు తెలియదు, కానీ మేమైతే చిన్నప్పుడు భద్రాచలం నుంచి రాజమండ్రి లాంచీలో వచ్చేవాళ్ళం. బోట్ ఎక్కే ముందు భయం అనిపించింది, కానీ ఎక్కి కూర్చున్నాక భయం అనిపించలేదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఎక్కువసేపు వాటర్లో తిప్పలేదు. కరెక్ట్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా ఉండుంటామంతే వాటర్లో. బోట్లో కూర్చుని ఈ శివంబాతు ఇవన్నీ చూడడానికైతే అట్మాస్ఫియర్ చాలా బాగా అనిపించింది. మీలో ఎంతమంది బోట్ షికార్కి వెళ్ళారు? ఎంతమందికి బోట్ షికార్ అంటే ఇష్టం? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మత్స్యకారులు బోట్లో రోజుల తరబడి, నెలల తరబడి ప్రయాణం చేస్తారు కదా చేపల కోసం. వాళ్ళకైతే చాలా ధైర్యం ఉందనిపించింది. చాలా ధైర్యవంతులు నిజంగా వాళ్ళు. మీలో కొంతమంది నా వీడియోస్ చూస్తున్నారు, కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్నీ దొర్లుకుంటూ మీ దగ్గరికి వచ్చేస్తాయి. మీ సబ్స్క్రైబ్ వల్ల నాకు మరిన్ని వీడియోస్ చేయాలని ఆసక్తి కలుగుతుంది. ఆదివారం బీచ్ కలకల్లాడిపోయినట్టు ఒడ్డుకు వచ్చిన తర్వాత నా ముఖం కలకల్లాడిపోయింది. అమ్మ దేవుడి దయ వల్ల ఒడ్డుకు వచ్చేసాం.